ఎస్డి కార్డు నువ్వు చెప్పేది అర్థం కావట్లేదు ఆ పార్ట్స్ లేకుంటే ఇది పని చేయదు అయ్యా రండి షాపింగ్కి వెళ్దాం ఏ ఏం కావాలో రాసి తీసుకొస్తాం ఏ ఇందులో మూడు వర్షన్స్ ఉన్నాయి వర్షన్ సిక్స్ పాయింట్ ఫోర్ తీసుకురాకూడదు దీనికి సెట్ అవదు వర్షన్ ఎయిట్ పాయింట్ సిక్స్ ఉంది చూసావా అది సెట్ కాదు వర్షన్ త్రీ పాయింట్ సెవెన్ కొనేట్టయితే బాగా గుర్తుపెట్టుకో దానిలో మూడు వర్షన్స్ ఉంటాయి రెడ్ అండ్ గ్రీన్ వేస్ట్ బ్లూ వే సెట్ అవుతుంది ఆ బ్లూ లో మళ్ళీ నాలుగు లెవెల్స్ ఉన్నాయి అర్థమైందా హేం చేస్తున్నాయి అనిపించా మరి దేనికి

వస్తున్నారే సబ్బుకు తింటున్నారు కదా అయ్యా నేను ఎక్కడికి పోను ఓ దే వాళ్ళి

జస్ట్ కంటి రెడీ గా ఒకటి నేను వస్తాను లేదా పోలీస్ వస్తాను ఓకే? ఐ రియల్లీ లవ్ యూ బేబీ. తొరికి పోకు ప్లీజ్. ఎవరు? ఐ లవ్ యు. హా? సారీ సారీ. ఇంటికి ఆలదామా? ఎందుకు? ఎవరు ఫోన్ నా? టీవీ చానల్. ఐ లవ్ యు అన్నట్టున్నా. ఐ లవ్ టీవీ చానల్. रख hmm. मुश्किल क्या आवाज़ को? कुछ अलग लगता है? Uh, <coughs> खासी। अच्छा बोलिए आप अब आ सकते हो हम प्रेसिडेंशियल स्वीट में हैं. बी देयर सर मेरा फोन यही पे था अरे इट गो सतीश వాడెక్కడ అక్కడ ఏదో స్క్వేర్ బాక్స్ వెతుక్కుంటున్నాడు హలో సార్ నా పేరు అర్జున్ హాస్పిటల్ లిఫ్ట్ లో నన్ను చూసాను నా కార్ కేసు ఎక్కడో పోయాయని మీతో చెప్పాను సార్ అర్జున్ ఎక్కడి నుంచి మాట్లాడుతున్నాను

माट अमाउंट आईना आशर अकाउंटर अमाउंट है कि कितना बड़ा रिस्क ले रहे हैं हम हुँ। हुँ। कैसा खून क्रिमिनल है वो और मैं तुम्हें बिना स्क्रैच के डिलीवरी कर रहा हूं और दस मिलियन डॉलर से एक नोट कम नहीं लूंगा ऑफशोर अकाउंट का नंबर क्या है दुबई से आ रहा है ना तू हे हो आई हो వాళ్ళకి వచ్చాను కానీ నువ్వు చెప్పేవి టుడే నీ వల్ల నాకు చాలా పనులు అయ్యేట్టు ఉన్నాయి హెల్ప్ సార్ శిరీష్ శర్మ కిడ్నాప్ చేశారు అశోక్ ఏ పని చేసాడు అనుకుంటురా ఒక గా అన్ని స్టేషన్ ఆఫీసర్ నువ్వు ఏం చేస్తావో ఎలా చేస్తావో నాకు తెలియదు శిరీష్ శర్మ ఇంకో రెండు గంట లోపు నా ముందు ఉండాలి ఈస్ జస్ట్ ఎన్

వేడిగా కాపీ ఏదన్నా ఇంకా పదిహేను నిమిషాలే ఉంది పని పూర్తి చేసావా ఆరు గంటలకు అయ్యే ఛాన్సే లేదు ఎవరితో ఇంకో హ్యాకరా నీకు బోర్ కొడుతుందేమోనని తోడు తీసుకొచ్చాను చెప్పు మ్యాంగో అనేది ఒక ఫోన్ వచ్చింది ఐ లవ్ యు ఐ లవ్ యూ అని పది సార్లకు పైగా మాటకు మాటకు పొంత లేకుండా బాగింది ఇప్పుడు కూడా ఇంటికి వచ్చి తల్లపరి గబగబ గదులకు వెళ్ళి తలపేసుకుని బట్టలని ప్యాక్ చేసుకుంటోంది డెఫినెట్ గా అర్జునే ఫోన్ చేసి వాన్ చేసి ఉంటాడు ఆరు గంటల వరకు వెయిట్ చేయత అనితలు లేపేడితో కేవలం అయింది అంటే నీ బుర్ర పేలిపోతుంది నాతోనే అట్లా అనిత తలపై మాత్రం తీసుకొచ్చాను కొంచెం దంపు తీస్తారా అకటో అజివ్ అశోక్ ఏదైనా అయిందంటే నీ మెదడు చెదిరిపోతుంది చిన్న మెదడు ఏయ్ జగతాడా అజివ్ అనితకిం కాదు నన్ను నమ్ము అచ్చి ఇంత జరిగిన తర్వాత కూడా నమ్మమంటావా అమ్మ ఇంకొకరికి ఫోన్ చేసి అనితని ఏం చేయాదో చెప్పు అజివ్ Don't be stupid ఫోన్ చేయరా